Welcome to our channel. August 9 అతిపెద్ద పౌర్ణమి రాఖీ పౌర్ణమి. ఈ రోజున కొన్ని సంవత్సరాల తర్వాత అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశుల వారికి రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని సూర్యుల కలయిక వలన ఈ రాశుల వారికి సంవత్సరం చివరి వరకు కూడా శుభమే కలగబోతోంది. ఈసారి రక్షాబంధన పండుగ ఆగస్టు 9 జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున సూర్యుడు 9వ రాజయోగాన్ని ఏర్పరుస్తూ ఉన్నాడు. నవపంచమ రాజయోగం 5 రాశుల వారికి అపారమైన ప్రయోజనాలను తెస్తుంది. ఈ రాశుల వారు 2025 వరకు కూడా విశేషమైనటువంటి 2025 చివరి వరకు కూడా ఈ యొక్క అదృష్టం కొనసాగుతుంది. కాబట్టి రక్షాబంధన్ నాడు శని సూర్యుల కలయిక వలన ఈ యొక్క పౌర్ణమి నుంచి ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఆగస్టు 9న రక్షాబంధన్ రాఖీ పౌర్ణమి. ఈ రోజున గ్రహాల రాజు సూర్యుడు న్యాయదేవుని శని అద్భుతమైన కలయిక సృష్టిస్తూ ఉన్నాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రోజున శని సూర్యులు ఒకరికొకరు 9వ 5వ స్థానంలో ఉంటారు. ఇది నవపంచమి యోగాన్ని సృష్టిస్తుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు సంచారము, రాశిచక్ర కృతులు, నక్షత్ర రాశుల మార్పులు చాలా ముఖ్యమైనవి. ఈ క్రమంలో సూర్యదేవుడు ప్రస్తుతం చంద్రరాశి కర్కాటక రాశిలో ఉన్నాడు. శనిదేవుడు మీనరాశిలో తిరోగమంలో ఉన్నాడు. రక్షాబంధన్ రోజున రెండు గ్రహాల నవపంచమి యోగము ఈ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశులు 2025 చివరి వరకు కూడా ప్రయోజనాలు ఇస్తాయి. ఇల్లు, వాహనం కొనాలన్నటువంటి కోరికలు నెరవేరుతుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు, శని రెండు శక్తివంతమైన ప్రభావంతో గ్రహాలుగా పరిగణిస్తారు. వీరి కదలిక స్థానం వ్యక్తుల మీద అంశాలను ప్రభావితం చేస్తుంది. సూర్యదేవుడు శని తండ్రి. ఇప్పుడు రెండు గ్రహాలు నవపంచమి యోగాన్ని ఏర్పరుస్తాయి. రక్షాబంధన్ సందర్భంగా చాలా శుభప్రదంగా ఏర్పడుతుంది. ఈ శుభ కలయిక వలన కొన్ని రాశుల వారికి ప్రయోజనం ఇస్తుంది. ఈ కాలంలో ఈ రాశుల వారి జీవితంలో వివిధ రంగాల్లో అపారమైన విజయాలను పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క యోగం ఏ రాశుల వారికి ప్రయోజనాన్ని ఇస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారికి రక్షాబంధం నాడు ఈ యొక్క పౌర్ణమి నుంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సందర్భంగా సూర్యుడు శని ఏర్పడిన నవపంచమి యోగము మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మేషరాశి వారికి శని 12వ 13వ వంతుల్లో ఉంటాడు. కానీ ఈ యొక్క కాలంలో శని తిరోగమంలో ఉండటం వలన ప్రతికూల ప్రభావాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రాశి వారు అద్భుతమైన మార్పులు తలెత్తుతాయి. ఈ కాలంలో ఊహించిన ఖర్చులు సమర్థవంతంగా నిర్వహించడానికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ముందడుగు వేస్తారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ముందడుగు వేసి మీ జీవితాన్ని మీరు అద్భుతంగా నిలబెట్టుకోబోతూ ఉన్నారు. శుభగ్రహాల అనుకూలత వల్ల ఎంతో అనుకూలంగా సానుకూలంగా సాగిపోతుంది. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. ఆదాయానికి లోటు అనేది ఉండదు. ముఖ్యమైన ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నీ కూడా విముక్తి కలుగుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ఆరోగ్యం మీద శ్రద్ధ కూడా పెడతారు. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది.
మిత్రులతో కూడా విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల చదువుల్లో మంచి లాభాలు గడిస్తారు. నిరుద్యోగులకు కూడా శుభవార్తలు వింటారు. వస్త్రాభరణాలు, గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. ఎంతో శుభప్రదంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి సూర్యుడు శని ఏర్పడిన నవపంచమి యోగం వల్ల ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో శని తిరోగమన స్థితిలో ఉంటాడు. దీని కారణంగా కార్యాలయంలో వివిధ మార్పులు సంభవిస్తాయి. మీ ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వ పనిలో ఏదైనా నిలిచిపోయినట్లయితే ఈ కాలంలో పూర్తి చేస్తారు. డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇది ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. విదేశీ పరిస్థితుల నుంచి గొప్ప ప్రయోజనాలు పొందుతారు. దీంతో పాటు జీవితంలో ప్రతికూల పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మారుతాయి. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. గురు శుక్రుల యుతి చెందటం వల్ల కూడా అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు కూడా విశేషంగా ఉంటాయి. రావాల్సినటువంటి సొమ్ము అందుకుంటారు. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల రాబడి అంచనాలకు మించుతుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారమైన అన్ని బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారాల పనుల్లో కూడా బంధుమిత్రుల నుంచి సహాయం లభిస్తుంది. ఆస్తి వివాదాల్లో రాజీ మార్గాల్లో అన్వయిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులు కూడా ఆశించిన ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక విషయాల్లో కూడా మాట పెరుగుతుంది. తరచూ విష్ణు సహస్రనామ స్తోత్రం పఠిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. సింహరాశి వారికి కూడా ఈ యొక్క పౌర్ణమి నుంచి కూడా ఏర్పడిన శుభయోగం వల్ల ఈ రాశి వారికి జ్ఞానవంతులు అవుతారు. తెలివితేటలతో అందరినీ ఆకట్టుకుంటారు. సొంత వ్యాపారం చేసేవారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు తల్లిదండ్రులు లేదా పిల్లలైతే మీరు ఆరోగ్యం నుంచి కూడా ఆందోళన చెందవసరం లేదు. కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ప్రతి పనిలోనూ కూడా మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. శనిదేవుడి యొక్క ఆశీస్సులతో మీ వ్యక్తిగత బలంగా మారుతుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి లాభస్థానంలో గురు శుక్రుల, ధనస్థానంలో కుజుడు సంచారం వల్ల ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆదాయ వృద్ధికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ఆర్థిక పరిస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయటం వల్ల మీరు ముందడుగు వేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందడుగు వేయండి. ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో కూడా అపారమైనటువంటి కోరికలు మిమ్మల్ని ముందడుగు వేస్తాయి. ఉద్యోగుల ప్రాధాన్యత ప్రభావం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. ఎన్నో శుభవార్తలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అష్టమ శని, సప్తమ రాహుకు పరిహారంగా తరచూ శివార్చన చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యా రాశి వారికి కూడా యొక్క రాఖీ పౌర్ణమి నుంచి కూడా నవపంచమి యోగం కారణంగా అద్భుతంగా అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. పనిచేసే వ్యక్తులు మీ ఉన్నతాధికారులతో బలమైన సంబంధాలు కలిగి ఉంటారు. తమ లక్ష్యాలన్నీ సులభంగా సాధించడానికి ఇల్లు లేదా ఫ్లాట్ కొనాలనుకుంటే ఈ యొక్క యోగం శుభప్రదంగా ఉంటుంది.
ఈ కాలంలో ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులన్నీ సర్దుమణుగుతాయి. కుటుంబ జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారికి రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో, గురు శుక్రుల దశమ స్థానంలో ఉన్నందువల్ల ఉద్యోగుల పదోన్నతులు, జీతభత్యాలు పెరుగుతాయి. ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాల్లో అద్భుతంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాల పంట పడుతుంది. కుటుంబ జీవితంలోని జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో ముందడుగు వేస్తారు. షేర్లు, స్పెక్యులేషన్స్ లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. గతంలో మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలంగా ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. బంధుమిత్రులతో అద్భుతంగా గడుపుతారు. దాంపత్య జీవితం అద్భుతంగా సాగిపోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. సప్తమంలో ఉన్న శనికి, కన్యా రాశిలో ఉన్న కుజుడికి పరిహారం అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. తర్వాత రాశి మీనరాశి వారు. ఈ రాశి వారికి నవపంచమి యోగం వల్ల శుభప్రదంగా ఉంటుంది. నిలిచిపోయిన సమస్యలన్నీ తిరిగి సంపాదించుకుంటారు. తిరిగి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత స్థానం. శుభయోగం వల్ల ఈ శనిదేవుడు అశుభ ప్రభావాలు తగ్గుతాయి. పనిచేసే నిపుణులు తమ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. వ్యాపారవేత్తలు కూడా ఒప్పందాల నుంచి భారీ లాభాలు గడించిపోతూ ఉన్నారు. ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది. ఎన్నో విజయాలను సాధిస్తారు. మీ ప్రయాణాలన్నీ కూడా మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. మీనరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చతుర్థంలో రాశ్యాధిపతి గురువు శుక్రుడితో కలిసి ఉండటం వల్ల, పంచమంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల అనుకూలంగా సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. సొంత ఇంటి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా ఉంటాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఆశించిన స్థాయిలోనికి ముందడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.